హాయ్ ఫ్రెండ్స్, మన హైదరాబాద్ నగరం పాత బస్తీలో ఎన్నో ఆలయాలు ఉన్నప్పటికీ అందులో అందరి చేత పూజలు అందుకుంటూ మొదటి స్థానంలో ఉండేది మాత్రము శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారి ఆలయము. ఇక్కడ నిజాంల కాలంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రవేశ ద్వారానికి పెద్దగా ఎర్ర తలుపు ఉండడం వలన దీనికి లాల్ దర్వాజా అన్న పేరును పెట్టారు. నిజాం ప్రభుత్వ ప్రధాన మంత్రి మహారాజా కిషన్ ప్రసాద్ ఇక్కడ ఉన్నటువంటి ఆలయం నుంచి బోనాల పండుగను ప్రారంభించారు. 1908వ సంవత్సరంలో మూసీ నదికి వరద పోటెత్తితే అప్పుడు హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రజలంతా కూడా అల్లకల్లోలమైపోయారు. ఆరో నిజాం ప్రభు మహమ్మద్ అలీ ఖాన్ నా దగ్గర పనిచేసేటువంటి కిషన్ ప్రసాద్ రాజుగారికి ఒక సలహా ఇచ్చారు. వరద తగ్గుముఖం పట్టాలి అంటే లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారికి పూజలు నిర్వహిస్తే వరద తగ్గుముఖం పడుతుంది అని సలహా ఇచ్చారట. అప్పటి నుంచి కూడా ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాల పండుగను నిర్వహిస్తారు. అప్పటి నుంచే ఈ ఆచారం మొదలయ్యింది. ఈ వేడుకలు గోల్కొండలోని జగదంబ మహంకాళి ఆలయంలో ప్రారంభమయ్యి ఆ తర్వాత సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో జరిగి లాల్ దర్వాజాలోని సింహవాహిని మహంకాళి అమ్మవారి సన్నిధానంలో ముగుస్తాయి.